బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సరే, ఈవినింగ్ ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేస్తే ఏమ్మా అంటే, నా వివాహం కోసం వచ్చానమ్మా, చాలా గందరగోళాలు ఇంట్లో జరుగుతూ ఉన్నాయి, కాబట్టి త్వరగా నా వివాహం జరిగేటట్టుగా ప్రార్థన చేయండి అని చెప్పింది. మంచిదమ్మా, తప్పకుండా చేద్దాం, టెన్షన్ పడొద్దు, దేవుడు కార్యం చేస్తాడని చెప్పాను. అది అయిపోయిన తర్వాత ఆ కుమార్తె ఆ రోజు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఒకరోజు మంగళవారం వస్తానమ్మా అంటే రమ్మని చెప్పాను నేను. ఆ కుమార్తె మంగళవారం వరకు ఆగకుండా మరలా మరుసటి రోజు నాకు ఫోన్ చేసింది. అంటే సండే ఈవినింగ్ మరలా నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అమ్మ మీతో కొంచెం మాట్లాడాలి నేను పర్సనల్గా అనింది. ఆ చెప్పమ్మా ఏమి అంటే, ఆ కుమార్తె, అమ్మా నేను అమ్మ నాయన మాట వినాలా, నాకు నచ్చినట్టుగా నేను పెళ్లి చేసుకోవాలా, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాను అని చెప్పింది. దేవుడు నేను ప్రార్థన చేస్తే తల్లిదండ్రుల మాటకు తల వంచమని చెప్పు అని చెప్పాడు దేవుడు. నేను ఆ కుమార్తెకు ఆ మాటే చెప్పాను. అమ్మ తల్లిదండ్రులకు లోబడమని దేవుడు అంటూ ఉన్నాడు, తల్లిదండ్రులకు లోబడు, దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పాను. చెప్పిన తర్వాత నా దగ్గర సరే మా తల్లిదండ్రుల మాట వింటాను అని చెప్పి మరలా మెల్లిగా స్టార్ట్ చేసింది. ఏమీ లేదమ్మా, తల్లిదండ్రుల మాట వినాలని నాకు కూడా ఇష్టం ఉంది, కాకపోతే నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నేనేమి ఎక్కువ ఇష్టపడలేదు, ఆ అబ్బాయి నన్ను ఇష్టపడుతూ ఉన్నాడు. అంటే ఏం చదువుకున్నావు అమ్మా నువ్వు అంటే ఎంఏ పిహెచ్డి అయిపోయిందంట. ఎంఏ పిహెచ్డి అయిపోయిందమ్మా, జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను. సరే, నేను పెళ్లి చేసుకుంటానని వెంట పడుతున్నాడు అంటున్నావు కదా, ఆ అబ్బాయి ఏం చదివాడు అన్నాను. వాడు సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయ్యాడంట. మేమిద్దరము ఒకే క్లాస్మేట్స్ అమ్మా, వాడు సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయ్యి వాడు అలాగే ఉండిపోయాడు. అప్పటి నుండి నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడమ్మా. ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను చనిపోతాను అంటున్నాడు. నా వలన ఒక వ్యక్తి చనిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకని మీరు ఓకే అంటే నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. దేవుడు నీకేం చెప్పాడమ్మా అంటే తల్లిదండ్రుల మాట వినమన్నాడు కదా, ఆ మాట ప్రకారం ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ అబ్బాయి చనిపోతే దానికి కారణం ఎవరు అనేది, నేను కారణం. ఆ అబ్బాయి చనిపోకూడదు కదా, అదే కదా నీ బాధ, దానికి కారణం నేను. వాడు చనిపోకుండా ఉండేటట్టు నేను ప్రార్థన చేస్తాను, వాని గురించి ఆలోచన చేయొద్దు అని చెప్పాను. సరే, వాడు వాడు ఈరోజు వస్తాడు నా దగ్గరికి.
ఇప్పుడు నువ్వు వస్తావా నా వెంట చనిపోమంటావా అంటాడు. అప్పుడు నేనేం చెప్పాలని నేనేం చెప్పానంటే, నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, నాకు కూడా సంతోషమే ఉంది, కాకపోతే నేను దొంగ పెళ్లి చేసుకోను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను రాను, డైరెక్ట్గా అమ్మ నాయన్ని అడుగు, సంతోషంగా ఘనంగా ఆనందంగా చర్చిలో దైవజనుల మధ్య, పెద్దల మధ్య, బంధువుల రక్త సంబంధికుల మధ్య ఘనంగా పెళ్లి చేసుకుందాం అని చెప్పు, అంతే, నువ్వేం మాట్లాడద్దు. వాడు సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయినాడు అమ్మ నాయన్ని అడుగుతాడా చెప్పండి? అడుగుతాడా? ఆ పాప ఎంఏ పిహెచ్డి చేసింది. సరే, వీడేమనుకున్నా అంటే, నేను పద్నాలుగు సంవత్సరాలను ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, ఆ మాట ఈ మాట ఆ మాట ఈ మాట చెప్పి ఫలానా ప్లేస్కి రా అక్కడ పెళ్లి చేసుకుందాం అంటే అమ్మ నాయన దాటేసి వచ్చేస్తుందని అనుకున్నాడు. అనుకొని ఆ రోజు సాయంకాలం వచ్చి వచ్చేసే నా వెంట, లేదంటే నీ ముందే చనిపోతాను చూడు అని బెదిరిస్తున్నాంట. ఏ చనిపోతాను అనొద్దయ్యా, నువ్వెందుకు చనిపోతానంటావు, నేను వద్దంటే కదా నువ్వు చనిపోవాల్సింది, పెళ్లి చేసుకుందాం సంతోషంగా, అమ్మ నాయన్ని వచ్చి అడుగు, పెళ్లి చేసుకుందాం, చనిపోతాను అనొద్దు అని చెప్పిందంట. వాడు చిక్కులో పన్నాడు, ఇటు అడగలేడు, అటు ఆ పిల్ల వెంట రావట్లేదు. చిక్కులో పడి వాడు మౌనం అయిపోయాడు. వాడు చచ్చింది లేదు, ఏమీ లేదు, వాడు ప్రశాంతంగా ఉన్నాడు. సరే, ఈ పాప కొద్ది రోజులు అయిన తర్వాత పెళ్లి సంబంధం వస్తే వారు వచ్చిన వారు మూడు లక్షలు కమ కట్నం అడిగారంట. ఆయన కూడా ఎంఏ పిహెచ్డి చేశాడు. అంత కట్నం నేను ఇచ్చుకోలేను, నా వల్ల కాదు, ఎందుకంటే ఇంకా నాకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు, పెద్ద పాపకి ఇంత కట్నం ఇస్తే మిగతా వాళ్ళకి ఎక్కడ ఇచ్చేది నేను అన్నాడంట వాళ్ళ తండ్రి. వారు అట్లయితే మాకు కుదరదని చెప్పి వారు వెళ్ళిపోయారంట. ఈ పాపకు సడన్గా సీరియస్ అయిపోయి నా మీద విపరీతంగా కోపం పెంచుకొని, అనవసరంగా అమ్మ మాటిని మోసపోయాను నేను అని సీరియస్ అయిపోయి నాకు సీరియస్గా ఫోన్ చేసింది. మా నీ వల్లే నాకు అంత కీడు జరిగిపోయింది అంటే, ఏమైందమ్మా, ఏం జరిగింది అంటే, ఇప్పుడు చూడు వారు వచ్చిన వారు మూడు లక్షలు అడుగుతూ ఉన్నారు, మా డాడీ అంత ఇవ్వలేను అంటున్నాడు, ఇప్పుడు ఎవడో సెవెంత్ క్లాసులో ఎవడో ఒక్కడిని చేసుకునేదాన్ని కదా నేను, మీరే కదా వద్దన్నారు అంటా ఉంది. అమ్మా దేవుడు ఏం చెప్పాడో నీకు అదే చెప్పాను. మన దేవుడు ఎలాంటి వాడు? మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు. ఇప్పుడు వారు వెళ్ళిపోయారని నా మీద కోప్పడుతున్నావు కదా నువ్వు, నిశ్చయముగా వారు తిరిగి వస్తారు, నీ కార్యం సఫలమవుతుంది, నువ్వేం భయపడొద్దు, టెన్షన్ పడొద్దు, దేవుడు మాట ఇచ్చి నెరవేరుస్తాడు. నా నోటి నుండి దేవుడు ఏం పలికించాడో అదే జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడొద్దు అని చెప్పాను. కొంచెం కూల్ అయింది.
నేను ప్రార్థన చేశాను, ప్రభువా తల్లిదండ్రుల మాట వినమని మీరే కదా చెప్పింది, ఆ కుమార్తె తల్లిదండ్రులకు లోబడింది, ప్రేమించిన వారిని నీకు భయపడి వద్దనుకుంది, కార్యం చెయ్యయ్యా అని ప్రార్థన చేశాను. చేసిన తర్వాత మూడు రోజుల తర్వాత మరలా వారు వచ్చారంట. వచ్చి ఒక డెబ్బై వేలు ఇవ్వండి చాలు, మీ అమ్మాయి మాకు నచ్చింది, ఓ డెబ్బై వేలు ఇస్తే అమ్మాయిని చేసుకుంటామని వచ్చారంట. పెళ్ళి సెటిల్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కుమార్తె ఏడ్చుకుంటూ దేవుని సన్నిధికి వచ్చింది. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఆ కుమార్తె మంగళవారం వచ్చి నాకేం చెప్తుందంటే, ఆయన్ని కూడా వెంట పెట్టుకొని వచ్చింది. పండ్లు స్వీట్లు నానా రకాలు తీసుకొని సంతోషంగా ఆయన్ని నన్ను సంతోషపెట్టాలని వచ్చింది. ఆ కుమార్తె ఏమంటుందంటే, నిజంగా దేవునికి నా మీద ఎంత గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయమ్మా, నిజంగా నేనేమో ఒక మెకానిక్ని ఎన్నుకున్నాను, సెవెంత్ క్లాస్ నేను ఎన్నుకున్నాను, దేవుడేమో హైదరాబాదులో జాబ్ చేస్తున్నటువంటి నా అంతటి క్వాలిఫికేషన్ కలిగినటువంటి వ్యక్తిని నా కోసం సిద్ధపరిచాడు. ఇవన్నీ నేను మర్చిపోయి నేనేదో పెద్ద జ్ఞానవంతురాల్లాగా నేనే అన్ని సెటిల్ చేసుకున్నాను. ఒకవేళ నేను సన్నిధికి రాకపోతే నేను నిజంగా మెకానిక్కే బారినైపోయేదాన్ని. దేవుని యొక్క కృపను, ఆశీర్వాదాన్ని, గొప్పతనాన్ని, ఘనతను నేను కోల్పోయేదాన్ని. నిశ్చయముగా మీరు చెప్పినట్టే వారు రిటర్న్ వచ్చి సెటిల్ చేసుకొని నా ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. సంతోషంగా ఉన్నాను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని వచ్చానని ఆ కుమార్తె దేవుణ్ణి మహింపరిచింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన సొంత ఆలోచనలన్నీ ఇలాగుంటాయి. దేవుని ఆలోచనలు నిన్ను పైన ఉంచాలి, గొప్పగా ఉంచాలి, హెచ్చించాలి అని దేవుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. మన ఆలోచనలన్నీ కిందే ఉంటాయి, అన్ని పనికిరాని ఆలోచనలు ఉంటాయి. ఈ పాప ఎలాగ మెకానిక్ని ఎన్నుకుందో అలాగే ఉంటాయి మన ఆలోచన. అయితే దేవుడు మాత్రం తన ప్రియబిడ్డల్ని గొప్పగా హెచ్చించాలని కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా నమ్మకస్తులమై ఉండాలి. నమ్మకస్తులకు దేవుడు ఎట్టి దీవెనలు ఇస్తాడంట? నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు ప్రియులారా. అందుకే భక్తులైనటువంటి వారందరూ కూడా దేవునికి నమ్మకస్తులై దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదాలు పొందుకున్నారు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని దృష్టిలో దాసులుగా మనం అందరం ఉన్నాం. మంచి లక్షణాలు కలిగి, మంచి ఆలోచనలు కలిగి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. దేవుడు మనల్ని మర్చిపోయాడు అనుకోవద్దండి.
నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అనుకోవద్దండి. అన్ని దేవుని ప్లాన్లోనే మనం ఉన్నాం. దేవుడు త్వరలోనే మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఘనకార్యములు, గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. అయితే ముందు మీరు తల వంచి దైవ చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. నా ఇష్టం వద్దయ్యా, నా ఆలోచన వద్దయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకోండి. దేవుడు ముందుండి సమస్త కార్యాలన్నీ నెరవేర్చుకుంటాడు. అలాంటి గొప్ప కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.